పల్లవి అయితే పొద్దు పొద్దున్నే వచ్చి ఇక అక్షయ్ పార్వతి వాళ్ళని ఎలాగైనా సరే ఇల్లు మార్పించాలని చెప్పేసి అనుకుంటుంది కదా. ఇక అక్షయ్ అయితే మేము ఎక్కడికి రాము పల్లవి, ఇక్కడే ఉంటాం అని చెప్పేసి అంటాడనమాట. ఇక పల్లవి అయితే ఒకసారిగా షాక్ అయిపోయి ఇక అవని మీద లేని పని చాడీలు చెప్తూ ఉంటుంది అనమాట. ఏ అవని సంగతి పక్కన పెడితే నేను నా కూతురికి దూరంగా ఉండాలని అనుకోవటం లేదు పల్లవి, ఇప్పటికే అందరినీ దూరం చేసుకొని చాలా బాధపడుతున్నా, ఇక నా కూతుర్ని కూడా నేను దూరం చేసుకోలేను, నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి తెగేసి చెప్తాడనమాట. ఇక పల్లవి అయితే చి నా ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుంది అనమాట. ఇంతలో ఆరాధ్య అయితే నన్ను స్కూల్కి తీసుకెళ్ళినాను అని చెప్పేసి వస్తుంది అనమాట. ఇక దొరికింది ఛాన్స్ అన్నట్టుగా మళ్ళీ అవని మీద లేనివన్నీ ఎక్కించి అక్షయ్కి చెప్తూ ఉంటుంది అనమాట. ఏంటి బావగారు ఆరాధ్యని స్కూల్కి తీసుకెళ్తున్నారా? ఎప్పుడు అవని అక్కే కదా స్కూల్కి తీసుకెళ్ళేది, ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు పంపించిందో నాకు ఇప్పుడే అర్థమైందని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఏంటి ఏం అర్థమైందని చెప్పేసి అక్షయ్ అయితే అడుగుతాడు. ఏముంది, మీకు ఇప్పుడు పని పాట ఏం లేదని ఇండైరెక్ట్గా చెప్పడానికి ఇలా పంపించింది, లేకపోతే ఆరాధ్యని ఎప్పుడైనా అవని ఇలా పంపించిందా? ఇప్పుడు స్కూల్కి తీసుకెళ్ళమంటుంది, రేపు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకురమ్మని చెప్తుంది, మిమ్మల్ని పనివాడిగా వాడుకుంటుందని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఇక ఆ మాటలకు అక్షయ్కి అయితే బాగా కోపం వస్తుందన్నమాట. ఇక ఆరాధ్యని వెంట పెట్టుకుని వీధిలో పెద్ద గొడవ అయితే చేస్తాడనమాట. ఏ అవని బయటికి రా, ఏంటి నీ కంటికి నేను పనివాళ్ళ కనిపిస్తున్నానా? ఆరాధ్యని స్కూల్లో దింపమని నా దగ్గర పంపించావేంటి అని చెప్పేసి అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. అదేంటి మీ కూతురిని మీరు స్కూల్లో దింపితే పనివాళ్ళు అయిపోతారా అని చెప్పేసి అవని అయితే అడుగుతుంది. అలా నేను చెప్పానా? ఇంతకుముందు ఎప్పుడు నేను ఆరాధ్యని స్కూల్కి తీసుకెళ్ళలేదా? అయినా ఇప్పుడు నా దగ్గర కారు లేదని నీకు తెలుసు కదా, మరెందుకు నా దగ్గర పంపించావని చెప్పేసి అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. అందరూ తమ పిల్లల్ని కారులోనే తీసుకువెళ్తున్నారా, ఆటోలో లేదా బస్సులో తీసుకెళ్తారేమో అనుకున్నా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. ఆ మాటతో ఇంకా అక్షయ్కి ఇంకా కోపం వస్తుందన్నమాట. నోర్ముయ్ అంటే ఎన్నాళ్ళు కారులో తిరిగినవాడు ఇప్పుడు ఆటోల్లో బస్సుల్లో తిరిగే స్థాయికి పడిపోయాడని చెప్పాలని ఇలా చేసావా? నీ సంగతి నాకు తెలుసు, నీ ఉద్దేశాలు నాకు తెలుసు, ఇలాంటి పనోడు పనులు నాకు చెప్తే బాగోదు, నువ్వు చేసే పనులు నువ్వు చేయి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడనమాట. ఇక ఇదంతా గోడ చాటు నుంచి దొంగ పిల్లిలాగా చూస్తూ పల్లవి అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఇలా వెళ్ళగానే గోడ చాటు ఉన్న పల్లవిని అవని అయితే చూస్తానమాట. ఏయ్ ఇలా రా అని చెప్పేసి అవని అయితే పల్లవిని పిలుస్తుంది అనమాట. అవని పిలగానే ఇంకా ఏం తెలియనట్టు ఏంటక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట పల్లవి. నా భర్తకి ఆరాధ్య అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, తన కూతురు కోసం కోర్టు వరకు వెళ్ళిన వ్యక్తి ఇప్పుడు స్కూల్కి తీసుకెళ్ళమంటే సంతోషపడతారు కానీ ఇలా అరవరు, కానీ ఇలా అరిచారు నన్ను తిట్టారంటే దాని వెనకాల నువ్వు ఉన్నావని నాకు తెలుసు, నా మీద లేనిపోని చెప్పి నా భర్తని రెచ్చగొట్టడమే నీ పనా అని చెప్పేసి అవని అయితే అడుగుతుందనమాట. నీ భర్త నిన్ను తిడితే నన్ను అంటావేంటక్క, అయినా బావగారు నిన్ను తిట్టడం ఇదేమన్నా మొదటిసారా, ఇంతకుముందు ఎప్పుడు తిట్టలేదా చెప్పు అని చెప్పేసి పల్లవి అయితే ఎటకారంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక అవని అయితే చూడు పల్లవి, ఇదంతా చేస్తుంది దీని వెనక ఉన్నది నువ్వే అని తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు నేను, అర్థమవుతుందా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట.
ఆహా నిజమే, తెలివైన దానివి కదా, అర్థమవుతుంది. అయితే నేను కూడా ఏం పిచ్చిదాన్ని కాదక్క, నీ మొగుడిని అత్తయ్యని తెచ్చి నీ ఇంటెదురుగా పెట్టుకుని వాళ్ళను కూడా మావయ్య ప్రణతిలా నీ వైపు తిప్పుకోవాలని చూస్తున్నావా? అది ఎప్పటికీ జరగదు. నేను ఉన్నంత వరకు అది జరగనివ్వను. వాళ్ళతో నేను ఎప్పటికీ కలనివ్వను. అసలు నీ ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందో నేను చూస్తాను అని చెప్పేసి పల్లవి అయితే వెకిలిగా నవ్వుతుందనమాట. ఇక ఆ మాటలకి అవనీకైతే బాగా కోపం వచ్చి పల్లవిని చెంపదెబ్బ ఒక్కటైతే ఇస్తుంది అనమాట. ఏంటే నువ్వు చూసేది టూరింగ్ టాకీస్ సినిమానా? నీ బాబు అచ్చొచ్చిన ఆంబోతలో ఊరి మీద పడి అన్యాయంగా డబ్బులు సంపాదిస్తున్నాడుగా. ఎదుటి వాళ్ళ జీవితంలో నిప్పులు పోసి వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు చూడకు, చచ్చిపోతావు, మాడి మసైపోతావు. నీలాంటి వాళ్ళు 100 మంది 1000 మంది కుట్రలు చేసినా వాళ్ళనే నేను కాపాడుకుంటాను. ఇప్పటివరకు నువ్వు చేసింది ఒక లెక్క, ఇప్పుడు నేను చేయబోయేది ఇంకో లెక్క. పిచ్చి పిచ్చి వేషాలు వేసి మా జీవితాల్లో చిచ్చు పెట్టాలని చూస్తే చంపేస్తాను జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి ఇంక వెళ్ళిపోద్ది అనమాట. ఇక అవని కొట్టిన దెబ్బకైతే చెంప పట్టుకుని అలానే ఉంటుందన్నమాట పల్లవి. అయినా నీకు వార్నింగ్లు ఇవ్వడం, నన్ను కొట్టడమే వచ్చే, కానీ నాకు నేను అనుకున్నది చేయడం, నీ పైన ప్రతిసారి గెలవడం వచ్చు. నాకే సవాల్ చేస్తావా? నీ సంగతే కాదు మీ అందరి సంగతి తెలుస్తా, చూడు ఏం చేస్తానని చెప్పేసి పల్లవి అయితే మనసులో అనుకుంటుంది అనమాట. ఇక తర్వాత సీన్లో పార్వతి భానుమతి అయితే గుడికి వెళ్ళి వస్తూ ఉంటారనమాట. ఇంతలో మార్కెట్కి వెళ్ళి రాజేంద్ర కూరగాయలు పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ చూడగానే భానుమతి అయితే పలకరిస్తుంది అనమాట. కానీ పార్వతి మాత్రం అత్తయ్య ఊరుకుని ఎందుకు ఆయన పలకరిస్తున్నారని చెప్పేసి అడ్డుకుంటుంది అనమాట. ఇంకా అది చూసి రాజేంద్ర ప్రసాదే ఏంటి నన్ను చూసి కూడా చూడనట్లు వెళ్ళిపోతున్నారని చెప్పేసి అంటాడనమాట. ఇక పార్వతి అయితే నిన్న మేము ఎవరో కూడా తెలియనట్టు పరాయి వాళ్ళగా మాట్లాడారు కదా మీ అబ్బాయి, ఇప్పుడెందుకు అంత ఫీల్ అయిపోతున్నారని చెప్పేసి ఇక వాళ్ళ అత్త భానుమతితో అంటదనమాట. బంధాలు కలుపుకోవాలని అనుకునే వాళ్ళు నేను నా కోళ్ళు, అవే బంధాలు తెంచుకోవాలనుకునే వాళ్ళు నువ్వు నీ కొడుకు.
ఈ విషయం నీ కోడలకు అర్థమయ్యేలా చెప్పమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. నా కొడుకు గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, మీ కోడల్లా దొంగ నాటకాలు దొంగ ప్రేమలో చూపించడం వాడికి రాదు, అందుకే ఇలా ఉన్నాడని చెప్పేసి పార్వతి అయితే అంటది. అవునా, అసలు నీ పుత్రరత్నం నిన్నేం చేశాడో తెలుసా? మీ అందరి కోసం అవని ప్రేమతో కష్టపడి వంట చేసి పంపిస్తే అది తినేసి రాత్రి ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళాడు. పెళ్ళాన్ని చూపించిన అభిమానానికి ప్రేమకు కూడా ఖరీదు కట్టాడు నీ కొడుకు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. నా కొడుకు ఏం చేసినా కరెక్టే, మీరే అవనే మాయలో పడి నిజాలు తెలుసుకోలేకపోతున్నారని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. అయినా నీకు నీ కొడుకు ఉన్న మూర్ఖత్వాన్ని మార్చడం ఎవ్వరి వల్ల కాదని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడు. ఇక వీళ్ళ గొడవ చూసి ఆపండ్రా బాబు, మన మధ్య ఉన్న గొడవలు చాలవా, మళ్ళీ ఇప్పుడు రోడ్డు మీద కూడా మీరు గొడవ పడాలా అని చెప్పేసి భానుమతి అయితే అంటదనమాట. ఇక తర్వాత సీన్లో కొంతమంది పిల్లలు అయితే ఇంటి బయట ఆడుకుంటూ ఉండగానే ఇక ఆరాధ్య అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కూడా మీతో ఆడుకోవచ్చు అని చెప్పేసి అడుగుతుందనమాట. వాళ్ళు సరేరా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఆట మధ్యలో వాళ్ళైతే ఆరాధ్య గురించి అయితే అడుగుతూ ఉంటారు అనమాట. నువ్వు కొత్తగా వచ్చావా, మీ అమ్మ నాన్న ఎవరు, ఎక్కడుంటారని చెప్పేసి అడిగేసరికి ఇక ఆరాధ్య అయితే ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటుందన్నమాట.
అదేంటి మీ అమ్మా నాన్న ఎవరో నీకు తెలియదా, లేకపోతే అసలు నీకు అమ్మా నాన్న లేరా అని చెప్పేసి ఒక పిల్ల అయితే అంటదనమాట. ఇక ఆ గొడవలో తోసిద్ది అనమాట అమ్మాయి ఆరాధ్యని. ఇక ఆ పిల్లకైతే చంపకేసి ఒకటి ఇస్తుంది అనమాట ఆరాధ్య. ఇక ఆ పిల్ల అయితే ఏడ్చుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న అయితే పిలుస్తుంది. ఇక వాళ్ళ అమ్మా నాన్న వచ్చి ఇక ఆరాధ్యని అయితే తిడతారనమాట. నీళ్ళు ఎక్కడ చూపించు, మా పాపనే కొడతావు అని చెప్పేసి అనేసరికి ఆరాధ్య అయితే అక్షయ్ వాళ్ళ ఇల్లు చూపిస్తుంది అనమాట. ఇక వాళ్ళంతా గొడవకైతే వస్తారు. ఎంతలో ఏంటా కేకలు అని చెప్పేసి అనుకుని అక్షయ్ అయితే బయటకు వస్తాడనమాట. ఏయ్ నువ్వేనా ఈ పాప నాన్నవి, నీకు పిల్లల్ని పెంచడం చేత కదా, మా పాపని మీ అమ్మాయి కొట్టింది, ఇదే నా పెంపకం అని చెప్పేసి వాళ్ళు అయితే అరుస్తారనమాట. లేదండి మా పాప చాలా మంచిది, అలా చేయదని చెప్పేసి అక్షయ్ అయితే అంటారనమాట. మీ పాప మంచిదంటే మా పాప చెడ్డదనా, లేక మేము అబద్ధాలు చెప్తున్నామనా, అయినా వీళ్ళమ్మ ఎక్కడా పిలు, ఆవిడతోనే మాట్లాడుకుంటా అని చెప్పేసి ఇక వాళ్ళైతే అక్షయ్తో అంటూ ఉంటారనమాట. ఇక వాళ్ళకి సమాధానం చెప్పలేక వాళ్ళందరినీ తీసుకుని అవని ఇంటి ముందు అయితే అరుస్తూ ఉంటాడనమాట అక్షయ్. ఏ అవని బయటికి రా, నీకు ఆరాధ్యని పెంచడం ఎలాగో తెలియకపోతే మాని, నా దగ్గరికి పంపించు, నేను చూసుకుంటా. నా కూతురు నా దగ్గర ఉన్నప్పుడు చాలా బుద్ధిగా ఉంది, ఇప్పుడు నీ దగ్గర పెరుగుతుంది కాబట్టి ఇలా రౌడీలా తయారైందని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. అసలు ఏమైంది, ఆరాధ్య గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళంతా ఎవరు అని చెప్పేసి అవని అయితే అడుగుతుందనమాట. ఇదిగో ఆరాధ్య వాళ్ళ అమ్మాయిని కొట్టిందట, వీళ్ళంతా వచ్చి ఇదేనా నీ పెంపకం అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు, నేను పెంచడం లేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి నేను అడుగుతున్నా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాటలకి అవని అయితే నా పెంపకానికి పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అయినా నా పెంపకం నచ్చింది కాబట్టి ఆరాధ్య నాతోనే ఉంటానని చెప్పింది అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. అంటే నా పెంపకం మంచిది కాదని చెప్తున్నావా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక ఇదంతా చూసి వీధిలో వాళ్ళకి ఏం అర్థం కాదు. ఇక పిల్లలు ఉన్న తర్వాత ఇలానే కొట్టుకుంటారు, కలిసిపోతారు, మీరు కూడా ఏంటండి అని చెప్పేసి ఇక వీధిలో వాళ్ళని స్వరాజ్యం అయితే ఆపుతుందనమాట. అది ఓకే కానీ మాకు అసలు వీళ్ళ రిలేషన్స్ ఏంటో అర్థం కావడం లేదు, మేము ఈయన దగ్గరకు వచ్చి అడిగితే ఈయనేమో ఏమని అడుగుతున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి వీధిలో వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట అర్థం కాక. ఇక వాళ్ళ మాటలకి నేను చెప్తా కదా మీకు అర్థమయ్యేలా, నేను వివరంగా చెప్తా అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తాడనమాట. ఇదిగో ఈవిడ నా కోడలు, ఆవిడ మీద ఎగురుతున్న వీడు నా కొడుకు, ఇదంతా సినిమాలో చూస్తున్న అది నా పెళ్ళం, భార్యను ఎలా చూసుకోవాలో తెలియక ఎప్పుడు గొడవ పడటం నా కొడుకు అలవాటు, భర్తను అర్థం చేసుకోలేనిది నా పెళ్ళం, అందుకే నేను మనశ్శాంతి కోసం నా కోడలతోనే ఉంటున్నా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తాడనమాట. ఇక ఆ మాటలకు వీధిలో వాళ్ళు బుర్ర బాదుకుంటారు అర్థం కాక. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే మన కంపెనీ ఇలా అవ్వడానికి కారణం ఎవరో కనిపెట్టావా శ్రీకర్ అని చెప్పేసి అవని అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇంతలో దూరంగా ఒకరు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. అదిగో శ్రీకర్, అతనే మీ అన్నయ్య చేత ఆ రోజు సంతకాలు చేయించుకున్నాడు అని చెప్పేసి అవని అయితే చూపిస్తుంది అనమాట. వాడేమో ఫోన్లో అలా కుదరదు చక్రధర్ గారు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. దీంతో అవని శ్రీకర్లకు డౌట్ వచ్చి ఇంకా అతన్ని అయితే ఫాలో చేస్తారు. వాడు వెళ్ళిన ఇంట్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే వాడితో మాట్లాడుతూ కనిపిస్తాడనమాట. ఇక అది చూసి అవని శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వీళ్ళని చూసి చక్రధర్ కూడా షాక్ అయిపోతాడు. మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.